ఎన్ గోల్డ్ మీ విశ్వసనీయ ఆత్మీయ నేస్తం.
మీరు అనుకుంటున్నారు కానీ మీ పేరు ఆల్రెడీ bigbossలో అనౌన్స్ అవుతుంది, వినిపిస్తుంది, అందరూ కూడా అంటున్నారు bigbossలో వెళ్తారని. మీరు అంటున్న షో అదే కదా?
అదే అని నేను అనుకుంటున్నా కదా! అది నిజమైతే ఇంకా బావుంటుండే. ముందే చెప్పలేం కాబట్టి. అది రాకపోయినప్పుడు పరువు పోతది కాబట్టి నేను ముందు నేను ఏదున్నా ఓపెన్‌గా మాట్లాడతా. అవకాశం వస్తే అవకాశం వచ్చిందంట. రాకపోతే రాలేదని చెప్తాను ఇప్పుడు. అది రానంత మాత్రం నా ఇమేజ్ తగ్గుతదని కాదు. అది bigbossకి వెళ్ళకుండా కూడా నాకు బయట bigbossకి వచ్చినంత పేరుంది. సంపాదించుకున్నా. అది చాలనుకుంటాను నా లైఫ్‌లో.
జనరల్గా అంటే మీరు గుర్తించాల్సింది ఒకటి ఏంటంటే bigbossకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఫేమస్ అవుతున్నారు, కానీ బాలు ఆల్రెడీ ఫేమసే కదా.
అది పక్కా. నేను bigbossకి వెళ్ళకుండా అసలు నేనుగా ఫేమస్ అయినా. అది Main important.
అదే.
ఒక షోకెళ్ళి ఏం ఫేమస్ కాలేదు. నా ఓన్‌గా నేను ఫేమస్ అయినా. నా ఓన్‌గానే ఇలా ఉంటున్నా. నాకైతే ఇప్పటికి ఎలాంటి లేవు. కానీ నిజంగా చెప్తున్నా, ఒక్కటి గుర్తుపెట్టుకోండి లైఫ్‌లో ఒక మనిషి ఎదుగుతుంటే తొక్కాలని చూడకండి. ఎందుకంటే అది చాలా వరస్ట్ గుణం అన్నట్లు. అంటే ఇప్పుడు మనం వెళ్తాం ఒక ఆఫర్ కోసము. అక్కడ ఎళ్ళాక కొంచెం ఉంటారు కదా చిల్లర వాళ్ళు. వాళ్ళు ఇలా అలా చెప్పడం అది కరెక్ట్ కాదు. నాకు తెలిసినంత వరకు అది తప్పు. ఇప్పుడు నా ముందల ఒకరు ఎళ్లారనుకో నా ఫ్రెండు సంతోషపడాలి. గుడ్ లక్ ఎళ్తున్నావు నేను ఎళ్ళకుండా నువ్వు వెళ్ళావనుకో గ్రేట్ అబ్బా! రేపటి నాడు కలిసినప్పుడు ఏదో ఒక రోజు ఇంటికి పిలిచి అన్నమన్నా పెడతాం అనుకుంటా. అలా లేదు. ఇలాంటి వాళ్ళా? ఏం చూస్తారు ఇలాంటి వాళ్ళంటే క్వెషన్ you talking understanding అసలు. నా గురించి ఏం తెలుసు అసలు? చెప్పు లిమిట్. అంటే నన్ను ఓన్లీ ఒకే వైపు చూస్తున్నారు. రెండో వైపు చూస్తే ఎవరు నన్ను వదులుకోరు. ఎందుకంటే నేను చిల్లరగా చెయ్యను మార్కెట్‌లో. నేను అఫీషియల్‌గానే ఉంటాను. పద్ధతిగానే తిరుగుతా. పెద్ద పెద్ద ఇండ్లలో పోతా నేను ఇప్పుడు. ఇప్పుడు మా బావ పిల్లలిద్దరు డాక్టర్లు. వాళ్ళ ఇంట్లో నేను 20 ఇయర్స్ నుంచి ఉంటున్నా. ఇల్లు మొత్తం ఒక పెద్ద ఇల్లు మెయింటైన్ చేస్తా. ఇంట్లో పని చేశాను నేను ఒకప్పుడు. నేను ఓనర్‌లాగా ఇప్పుడు ఫీల్ అవుతున్నా. ఇప్పుడు నాకు ఇద్దరు మంది పని చేస్తారు. అంటే ఎంత పని చేసినా వాళ్ళ ఇంట్లో నన్ను వాళ్ళ ఇంట్లో ఉంచుకున్నంటే అర్థమైంది. మరి వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు రోజు ఇప్పుడు నేను ఉన్నాను కదా! చెడిపోలేదు ఎందుకు? ఎల్‌కేజీ నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్నా. ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్లు అయ్యారు. మా అమ్మయ్య వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకెళ్ళందే ఎక్కడికి వెళ్ళరు. అంటే అంత సంపాదించిన. నా బిహేవియర్ ఏంటంటే నాతో ఒక నెల రోజులు ఉండండి. నెల రోజులు మా ఇంట్లో వండుకోండి. నా గురించి అర్థమవుతది. నేను బయట చెప్పాలంటే ఇప్పుడు నేను ఎలా చెప్తున్నానంటే చాలామంది అంటుంటారు కదా! ఏమనంటే తన తేడనా? తన అదా అని అంటుంటారు కదా! ఇప్పుడు తేడా ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ తేడా అనుకో ఓపెన్‌గా చెప్తా మార్కెట్‌లో నాకేం భయము? భయపడ మా చెల్లి ఉంది, మా అన్నయ్య ఉంది, మా పెద్దమ్మ కూతురు అందరూ చూస్తారు. అవును తేడా అని చెప్తా తప్పేముంది దాంట్లో? అంటే తేడా కావడం సమాజంలో ఎంతమంది లేరు? అవును అది మా ఇష్టం, మా జీవితం అది. నా బిహేవియర్ నా ఇష్టం అది.